భద్రాచల శ్రీరామదాసు తహసీల్దారుగా భద్రాచలం పరగణాలో ఉన్న సమయంలో తాను గృహస్థాశ్రమ జీవితం గడుపుతున్న తరుణంలోనే రామదాసుకు తారక మంత్రోపదేశం చేసిన గురువు రఘునాథ భట్టాచార్యులు. వైష్ణవం కూడా ఇచ్చింది ఈ గురువే అని ఇంతకు ముందు కొన్ని గ్రంథాలలో తెలియజేయబడి ఉంది. తారక మంత్రోపదేశమైనప్పుడు ఆనందంతో రామనామం పొందిన తాను ధన్యుడనైతిని అని ఆనందిస్తూ రాముని ఇలా కీర్తించాడు. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా అనే ఈ కీర్తన ధన్యాసి రాగం ఆదితాళంలో ఉన్నది. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా, మీరిన కాలుని దూతల పాలిటి మృత్యువేయని నమ్మరయన్నా, తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా. ధర్మము తప్పక భద్రాద్రీసుని తన మదిలో నమ్ముచునున్నా, మర్మము తెలిసిన రామదాసుని మందిరమునకేగుచునున్నా. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ధన్యుడనైతిని ధన్యుడు.